పాప భారమును ఈరోజు భుజస్కంధాల మీద మోస్తూ, పాప భారమును నెత్తి మీద మోస్తూ, పాప భారమును తమ హృదిలో పెట్టుకొని ఆ భారమును ఎలా తొలగించుకోవాలో, పాపం నుంచి ఎలా విడిపించబడాలో, పాపముల నుంచి ఎలా బయటపడాలో, పాపముల నుంచి పరిశుద్ధులుగా ఎలా మారాలో అర్థం కాక దిక్కు తోచని స్థితిలో ఈరోజు మనిషి ఉంటే, ఆ మనిషికి ఒక శుభవార్త. పాపము నుంచి విడిపించగలిగిన వాడు, పాపములో నుంచి బయటకు తీసుకురాగలిగిన వాడు, పాపమును పరిహారింపగలిగిన వాడు, ప్రయాసపడి పాపపు భారం మోస్తున్న వారిని నా యేసయ్య ఆహ్వానిస్తున్నాడు. మీ పాపమును పరిశుద్ధతగా మార్చగలిగిన వాడు, పాపములో నుంచి విడిపించి పవిత్రపరచగలిగిన వాడు, పాప రుగ్మతను తొలగించి నిన్ను పరిశుద్ధపరచగలిగిన వాడు. ఇదిగో నేను ప్రకటిస్తున్న యేసు, ఆయన నీ పాపములో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన నీ పాపములో నుంచి నీకు విడుదల కలుగు చేస్తాడు. ఆయన నీ పాపములో